Navya news కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశం. దేశ రక్షణలో ప్రాణాలు అర్పించిన పోలీసు అమరవీరుల త్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. జిల్లా కేంద్రమైన బాపట్లలో నిర్వహించిన పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్. జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలకు ఎంపికైన చీరాల క్రీడాకారుడు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరగనున్న పోటీలకు రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించనున్న క్రీడాకారుడు ఎఫ్రాన్ను అభినందించిన జిల్లా అసోసియేషన్ ప్రతినిధులు. సముద్ర తీరంలో ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు. చీరాల వేటపాలెం మండలంలోని సముద్ర తీర ప్రాంతాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్. జిల్లా కేంద్రమైన బాపట్లలో పోలీసుల అమరవీరుల సంస్కరణ దినోత్సవం సందర్భంగా బాపట్ల పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో స్మృతి పెరేడ్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్, బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అతిథులుగా పాల్గొన్నారు. దేశ రక్షణలో ప్రాణాలను అర్పించిన పోలీసు అమరవీరుల త్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ తెలిపారు. జిల్లా కేంద్రమైన బాపట్లలో పోలీసుల అమరవీరుల సంస్కరణ దినోత్సవం సందర్భంగా బాపట్ల పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో స్మృతి పెరేడ్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్, జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్, bapatla ఎమ్మెల్యే నరేంద్ర వర్మ అతిథులుగా పాల్గొన్నారు. ముఖ్య అతిథులకు గౌరవ వందనం సమర్పించి పోలీసు వాయిద్యాలతో స్మృతి పెరేడ్ ను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ ఉమామహేశ్వర్ మాట్లాడుతూ 1959వ సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన దేశ భద్రత కోసం 10 మంది సిఆర్పీఎఫ్ పోలీసులు భారత్ చైనా సరిహద్దుల్లో ఉన్న లడక్ అక్సాయ్ చీన్ వద్ద విధులు నిర్వహిస్తుండగా భారీ సంఖ్యలో చైనా సైనికులు భారత్ సరిహద్దుల్లో చొరబడి ఒక్కసారిగా మన సిఆర్పీఎఫ్ పోలీసులపై విరుచుకుపడ్డారన్నారు. సంఖ్యాబలం తక్కువగా ఉన్నప్పటికీ ఆత్మస్థైర్యంతో చైనా సైనికులను ఎదిరిస్తూ చివరి రక్తబొట్టు వరకు పోరాడి దేశం కోసం అసూలు బాసారన్నారు. ఈ ఘటనను పురస్కరించుకుని ప్రతి ఏటా అక్టోబర్ 21వ తేదీ పోలీసుల అమరవీరుల సంస్కరణ దినం పాటిస్తున్నామన్నారు. దేశవ్యాప్తంగా మావోయిస్టులు, ఉగ్రవాదులు తదితర అసాంఘిక శక్తులతో పాటు విధి నిర్వహణలో భాగంగా అల్లర్లు, అలజడుల్లో కీలకంగా విధులు నిర్వర్తించి ప్రాణాలర్పించిన పోలీసు సిబ్బందిని స్మరించుకుంటూ నివాళులర్పించేందుకు స్మృతి పరేడ్ నిర్వహించి అమరులకు శ్రద్ధాంజలి ఘటిస్తామని తెలిపారు.
దేశవ్యాప్తంగా మావోయిస్టులు, ఉగ్రవాదులు తదితర అసాంఘిక శక్తులతో పాటు విధి నిర్వహణలో భాగంగా అల్లర్లు, అలజడుల్లో కీలక విధులు నిర్వర్తించి ప్రాణాలు అర్పించినటువంటి పోలీస్ సిబ్బందిని స్మరించుకుంటూ నివాళులు అర్పించేందుకు ప్రత్యేకంగా ఈ అక్టోబర్ 21న స్మృతి పెరేడ్ని నిర్వహించి అమరులకి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. వారికి మా యావత్ పోలీస్ యంత్రాంగం, రాష్ట్ర యంత్రాంగం తరఫున, జిల్లా యంత్రాంగం తరఫున పోలీస్ అమరవీరుల కుటుంబ సభ్యులకి మా ప్రత్యేక గౌరవ వందనాలు మరియు మా ప్రగాఢ సానుభూతిని తెలియజేసుకుంటూ జై హింద్.
ఈరోజు మన దేశ భద్రత కోసం ప్రాణత్యాగం చేసిన పోలీస్ వీరుల త్యాగాలను స్మరించుకునే రోజు. ప్రతి సంవత్సరం అక్టోబర్ 21వ తేదీన దేశమంతా వీర పోలీస్ సిబ్బందికి గౌరవంగా నమస్కరిస్తుంది. ఎప్పుడు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఒక special department. Police department family members అందరూ కూడా they're all brave citizens of India అని తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి పోలీసుల అమర వీరుల స్మరణ దినోత్సవాన్ని నాకు ముఖ్య అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు.
జాతీయ స్థాయి సబ్ జూనియర్ ఫుట్బాల్ జట్టుకు చీరాల ప్రాంతానికి చెందిన ఎఫ్రాన్ అనే క్రీడాకారుడు ఎంపికైనట్లు జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రతినిధులు స్పష్టం చేశారు. కాగా జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన క్రీడాకారుడిని అసోసియేషన్ ప్రతినిధులు అభినందించారు. చీరాల ప్రాంతానికి చెందిన ఫుట్బాల్ క్రీడాకారుడు ఎఫ్రాన్ అండర్ 13 స్థాయిలోనే జాతీయ స్థాయి పోటీలకు ఎంపిక కావడం అభినందనీయమని ఫుట్బాల్ కోచ్ బొనగల ప్రేమయ్య అన్నారు. జాతీయ స్థాయి సబ్ జూనియర్ ఫుట్బాల్ జట్టుకు చీరాల ప్రాంతానికి చెందిన ఎఫ్రాన్ అనే క్రీడాకారుడు ఎంపికైనట్లు జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ప్రతినిధులు స్పష్టం చేశారు. కాగా జాతీయ స్థాయి పోటీలకు ఎంపికైన క్రీడాకారుని అసోసియేషన్ ప్రతినిధులు అభినందించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ క్రీడాకారుడు ఎఫ్రాన్ గతంలో నిర్వహించిన సబ్ జూనియర్స్ ఫుట్బాల్ సెలక్షన్లో ఉత్తమ ప్రతిభ కనబరిచి జోనల్ మీట్ కు ఎంపికయ్యారన్నారు. ఇదే క్రమంలో గుంటూరు జిల్లా పేరచర్లలో జరిగిన జోనల్ మీట్లో బాపట్ల జిల్లా సబ్ జూనియర్స్ జట్టు ప్రథమ స్థానంలో నిలిచిందన్నారు. ఇక ఈ క్రమంలో జూలై 23, 24న రాజమండ్రిలో జరిగిన రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ ఫుట్బాల్ పోటీలలో సైతం అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన జాతీయ ఫుట్బాల్ పోటీలకు ఎంపికయ్యారన్నారు. ఈ క్రమంలో ఈ నెల 26 నుంచి 31 వరకు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరగనున్న జాతీయ స్థాయి సబ్ జూనియర్ ఫుట్బాల్ పోటీలలో పాల్గొనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా football association president Vijay Kumar, coach Prasanna తదితరులు పాల్గొన్నారు.
ఓకే, చీరాల ప్రేక్షకులకు అందరికి కూడా నా నమస్కారాలు. అండర్ 13 ఎన్ ఎఫ్రాయిం జోనల్లో ఫస్ట్ డిస్టిక్ తరపు నుంచి వెళ్ళి జోనల్ పేర్చర్లు ఆడాడు. పేర్చర్లో విన్నర్స్ కొట్టారు. ఆ తర్వాత నెక్స్ట్ రాజమండ్రికి వెళ్ళి స్టేట్ టోర్నమెంట్లో మంచి ప్రతిభ కనపరిచినందుకు అండర్ 13లో సెలెక్ట్ అయ్యి 14 మెంబర్స్లో మనోడు సెలెక్ట్ ఫస్ట్ లిస్ట్ అదేనా 20 లిస్ట్లో మనోడు పేరుంది. దానికి కావున ఈ రాత్రికి కానీ రాత్రి అయినా వెళ్ళేది రేపు ఛత్తీస్గఢ్లో పాల్గొనే టోర్నమెంట్లో నేషనల్ మీట్కి వెళ్తాడని సవినయంగా తెలియజేస్తున్నాను.
మేరీ క్రిస్టియన్ పేట సంబంధించినటువంటి ఎన్ ఎఫ్రామ్ అనే కుర్రవాడు అండర్ 13 ఫుట్బాల్ టోర్నమెంట్లకి జాతీయ స్థాయి నేషనల్కి సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. ముందుగా చీరాలో జరిగినటువంటి సెలక్షన్లో మనవాడు మొదటగా సెలెక్ట్ చేయడం జరిగింది. తదుపరి గుంటూరు జిల్లా పెరిచెర్లో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో మన బాపట్ల జిల్లా వారు పాల్గొని ప్రథమ స్థానం సాధించారు. తద్వారా ఈ యొక్క టీంని రాజమండ్రిలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి పోటీలు పంపించడం జరిగింది. అక్కడ కూడా మన టీం చాలా అద్భుతంగా ఆడి వాళ్ళల్లో మన ఎన్ ఎఫ్రాయిం గారు మంచిగా ఆట ప్రతిభ కనబరిచి జాతీయ స్థాయి నేషనల్ సెలెక్ట్ కావడం జరిగింది. ఈ నెల 26 నుంచి 37 జరిగేటువంటి నేషనల్ ఫుట్బాల్ టోర్నమెంటు చర్చెస్ గల జరిగినటువంటి టోర్నమెంట్కి పంపడం జరిగిందండి. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే పిల్లకాయలు ఉన్నటువంటి నైపుణ్యత కానీ, వాళ్ళకి ఇచ్చేటువంటి శిక్షణ కానీ, వాళ్ళు ఉదయం సాయంత్రం మన కోచ్ అయినటువంటి ప్రసన్న కుమార్ గారు, తర్వాత బాబాయ్ గారు వాళ్ళు చక్కనటువంటి కోచింగ్ ఇవ్వటం వల్ల పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించారండి. గత కొంతకాలం మన బాపట్ల జిల్లా ఏర్పడిన తర్వాత మేము ఎంతోమంది క్రీడాకారులని జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళటం, తదుపరి అక్కడి నుంచి జాతీయ స్థాయిలో కూడా చేయించుకోవడం జరుగుతుందండి. దాని ముఖ్య కారణం ఏంటంటే చీరాలో ఉన్నటువంటి ప్రజలు, వాళ్ళంటే వాళ్ళ తల్లిదండ్రులు ఫుట్బాల్ మీద మంచి ఇష్టపడి పిల్లకాయల్ని అడిగిన వెంటనే వాళ్ళు ఇష్టపూర్వకంగా పంపించడం, వాళ్ళకి మంచి మేము చక్కగా వాళ్ళకి నైపుణ్యత మంచి స్కిల్స్ నేర్పించడం ద్వారా వాళ్ళు కూడా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకొని మన చీరాలకి బాపట్ల జిల్లాకి పేరు తేవాలనే ఉద్దేశంతో చక్కగా ఆడి పోరాట ప్రతిభ చూపించి జాతీయ స్థాయిలో వెళ్తున్నారండి. చాలామంది ఇప్పుడు కూడా అండర్ 13 కావాలండి, అండర్ 15 కానీ, జూనియర్స్ కానీ, తర్వాత సీనియర్స్ విభాగంలో కూడా చాలామంది జాతీయ స్థాయిలో ఆడటం జరుగుతుంది. గత కొంతకాలం చూసుకుంటే ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా మన చీరాల నుంచి అతి తక్కువ మంది వెళ్ళారు. కానీ ఈ బాపట్ల జిల్లా ఏర్పడిన తర్వాత క్రీడాకారులు ముఖ్యంగా ఫుట్బాల్లో బాగా నేర్చుకొని ఎంతోమంది అందరూ ఆ పిల్లలు కూడా చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళండి. కాబట్టి చీరాల ప్రజలు కూడా గమనించి మన ఫుట్బాల్కి మీ యొక్క సహకారాలు అందించి చీరాలకే కాకుండా బాపట్ల జిల్లాకి అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పేరు తెచ్చుకోవడం కానీ మీ అంతా కృషి చేసి పిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా మా యొక్క ఈ యొక్క చీరాల అసోసియేషన్ తరఫున.
చీరాల వేటపాలెం మండలంలో సముద్ర తీర ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ బాపట్ల చీరాల బీచ్ కు పర్యాటకులు ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున పర్యాటకులు ప్రమాదాలకు గురి కాకుండా సిబ్బంది పెట్రోలింగ్ ముమ్మరం చేయాలన్నారు. చీరాల నియోజకవర్గంలోని వాడరేవు, రామపురం బీచ్లలో పర్యాటకులు ప్రమాదాలకు గురి కాకుండా సముద్ర తీరంలో బోట్లతో పెట్రోలింగ్ నిర్వహించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ అధికారులకు ఆదేశించారు.
చీరాల వేటపాలెం మండలంలో సముద్ర తీర ప్రాంతాన్ని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ బాపట్ల చీరాల బీచ్ కు పర్యాటకులు ఎక్కువ సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున పర్యాటకులు ప్రమాదాలకు గురి కాకుండా వీకెండ్ శని ఆదివారంలో సిబ్బంది పెట్రోలింగ్ చేయాలన్నారు. అదే క్రమంలో తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేసే క్రమంలో పొట్టి సుబ్బయ్యపాలెం నుండి రామాపురం బీచ్ వరకు రోడ్డును విస్తరణ చేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. బీచ్ లో ఫ్లడ్ లైట్స్ ను ఏర్పాటు చేయాలని చెప్పారు. ఈ సందర్భంగా పొట్టి సుబ్బయ్యపాలెం బీచ్ లో మత్స్యకారులతో కలెక్టర్ మాట్లాడారు. బీచ్ లో మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మత్స్యకారులు చిన్న బోట్లతో సముద్రంలోకి వేటకు వెళ్లినప్పుడు చెన్నై నుండి పెద్ద బోట్లు వచ్చి తమకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని, చెన్నై నుండి జాలర్లు రాకుండా చూడాలని కలెక్టర్ను మత్స్యకారులు కోరారు.
వాళ్ళకి ఆల్రెడీ ఉన్నాయి కదా. వారికి ట్యాప్ కూడా ఉన్నాయి. పర్యాటక మిత్ర వైట్ కలర్, ఇది ఆరెంజ్ ఉంది కదా, పర్యాటక మిత్ర స్టిక్కర్ ఉండాలి. నీట్గా రాయించు. పర్యాటక మిత్ర బాపట్ల, పర్యాటక మిత్ర బాపట్ల. రైట్.
ఆ లోపంతా ఈ మరపడవలు
అంటే మీకు కనపడతారా ఎప్పుడు? మొన్న ఎప్పుడు చూసారా?
ఇక్కడ కూడా వస్తున్నాయి సార్.
ఏం చేస్తారు?
దీపావళి పండుగ సందర్భంగా చీరాల రోటరీ క్లబ్ ప్రతినిధులు చీరాలలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థులతో కలిసి రోటరీ క్లబ్ ప్రతినిధులు దీపావళి వేడుక ఘనంగా నిర్వహించారు. దీపావళి వేడుకలు విద్యార్థుల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందని పలువురు చీరాల రోటరీ క్లబ్ ప్రతినిధులు స్పష్టం చేశారు. దీపావళి పండుగ సందర్భంగా చీరాల రోటరీ క్లబ్ ప్రతినిధులు చీరాలలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో విద్యార్థులతో కలిసి రోటరీ క్లబ్ ప్రతినిధులు దీపావళి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా హాస్టల్లో 240 మంది బాలికలకు 35,000 రూపాయల విలువగల దీపావళి టపాసులు, తినుబండారాలు, బట్టలు పంపిణీ చేశారు. రోటరీ ప్రతినిధులు Jaladi Krishnamurthy, Lakshmi Pratap, Poludasu Ramakrishna, B Hemanth Kumar, K Sivaranga Nayakulu, Karanam Srinivas Babu, Tulasiram, doctor Baburao, DV Suresh Prasad, Swami Ramesh Ramarao, Narayanamurthy, Ramanarao, Bala Venkateswararao, Padma Gayatri, Subhashini, Bhanukumari, Lalithakumari తదితరులు పాల్గొన్నారు. చీరాల మండలం తహసీల్దార్ కార్యాలయంలోని సమావేశ హాల్లో మండలంలో రేషన్ డీలర్లతో తహసీల్దార్ గోపీకృష్ణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లబ్ధిదారులకు రేషన్ బియ్యం సక్రమంగా పంపిణీ చేయడంతో పాటు సమయపాలన పాటించాలన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పంపిణీ చేసిన రేషన్ బియ్యాన్ని లబ్ధిదారులకు సకాలంలో డీలర్లు సమయపాలన పాటించి పంపిణీ చేయాలని, లేకుంటే కఠిన చర్యలు తప్పవని చీరాల మండల తహసీల్దార్ గోపీకృష్ణ అన్నారు. మంగళవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలోని సమావేశపు హాల్లో మండలంలోని రేషన్ డీలర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లబ్ధిదారులకు రేషన్ బియ్యం సక్రమంగా పంపిణీ చేయడంతో పాటు సమయపాలన పాటించాలన్నారు. లబ్ధిదారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారి పట్ల దురుసుగా వ్యవహరించకుండా స్నేహశీలిగా మాట్లాడుతూ పంపిణీ చేయాలన్నారు. డీలర్లందరూ సిఎఫ్ఎం ఎస్ఐడీలు నమోదు చేసుకోవాలని అన్నారు. నిర్ణీత గడువులోపే డీలర్లందరూ డీడీలను సకాలంలో చెల్లించాలన్నారు. రికార్డులన్నీ సక్రమంగా మెయింటైన్ చేస్తూ ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా రేషన్ సరుకులు పంపిణీ చేయాలన్నారు. స్మార్ట్ కార్డులు తీసుకుని లబ్ధిదారుల గురించి వారికి పంపిణీ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సిఎస్డిఓ ఓంకార సిబ్బంది పాల్గొన్నారు. ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ఆ ఫ్రూటు ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అసలు విధంగా చెప్పాలంటే చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలా ఉంటుంది. గులాబీ రంగులో అందరినీ ఆకర్షిస్తుంది. నాడు విదేశీ పండు నేడు స్వదేశీ పండుగ అయిపోయింది. ఇంతకు ఆ ఫ్రూట్ ఏంటి, మన ప్రాంతానికి ఆ ఫ్రూట్ కి సంబంధం ఏంటో ఈ స్టోరీ చూస్తే అర్థమవుతుంది.
ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ఆ ఫ్రూట్ ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. అసలు ఓ విధంగా చెప్పాలంటే చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలాగా ఉంటుంది. గులాబీ రంగులు అందరినీ ఆకర్షిస్తుంది. పైనాపిల్ కు తామర రెబ్బలు అతికించినట్లుగా అందంగా వికసిస్తున్నట్టు ఉంటుంది. సూపర్ మార్కెట్ లో రోడ్లపై పండ్ల బండ్లలో ప్రత్యేకంగా ఆకట్టుకునే ఈ పండు చూడడానికే కాదు, రుచిలో సైతం అంతే మైమరిపిస్తుంది కూడా. అంతేనా, ఔషధ గుణాలతో ఆరోగ్యాన్ని ఇస్తుంది కూడా. అయితే ఇన్నాళ్ళ ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకునే ఈ విదేశీ పండు ఇప్పుడు స్వదేశీ పండుగ అయిపోయింది. ఇంతకి ఇంతలో పొగుడుతూ అంతలా కవింతలా చేస్తున్న ఆ ఫ్రూట్ ఏంటబ్బా అనుకుంటున్నారా? అదేనండి డ్రాగన్ ఫ్రూట్. మరి ఇంతలా ఈ ఫ్రూట్ ను ఆకాశానికి ఎత్తడానికి కారణం ఏంటి అనుకుంటున్నారా? అయితే ఇప్పటి వరకు ఈ విదేశీ పండు ఇప్పుడు స్వదేశీ పండుగ ఎలా మారింది, మన నేలపైనే లోకల్ డ్రాగన్ ఫ్రూట్ ని ఎలా పండిస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇదిగో ఇక్కడ డ్రాగన్ సాగు తోటలో కలుపు తీస్తూ సాగును పర్యవేక్షిస్తున్న రైతు పేరు షేక్ జిలానీ. వేటపాలెం మండలం రామన్నపేటకు చెందిన వ్యక్తి, స్వతహాగా బెల్దరి మేస్త్రి. అయితే మొదటి నుండి వ్యవసాయంపై కాస్తంత మక్కువ. ఈ క్రమంలోనే ఖాళీ చేసుకుని మరీ వ్యవసాయం చేస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే 3 ఏళ్ల కిందట బంధువుల ఇంటికి చిలకలూరిపేటకు వెళ్లిన ఆయనకు అక్కడ డ్రాగన్ ఫ్రూట్ సాగును చూశాడు. సహజంగా కాస్తంత వ్యవసాయంపై ఇష్టంగా ఉండే జిలానీ రామన్నపేటలో తనకున్న 40 సెంట్ల వ్యవసాయ భూమిలో 45 రోజుల వయసు కలిగిన డ్రాగన్ ఫ్రూట్ మొక్కలను నాటారు. అంతేనా, డ్రాగన్ ఫ్రూట్ సాగును పూర్తిగా సేంద్రియ వ్యవసాయ విధానంలోనే సాగు చేయడం మరో విశేషం. ఇలా తాను రోజువారీ వృత్తి అయినటువంటి బెల్తరి పనికి వెళ్తూనే తనకు ఇష్టమైన వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటికే గడిచిన 3 ఏళ్లుగా మన నేలపైనే పండిన లోకల్ డ్రాగన్ ఫ్రూట్ ఇక్కడ మార్కెట్లోనే అమ్మేస్తున్నాడు. సాగులో లాభం పక్కన పెడితే మన నేలలో అందులోను సేంద్రియ ఎరువులతో పండించిన ఫ్రూట్ ఎంతో రుచిగాను ఆరోగ్యకరంగాను ఉన్నాయని ఇది తనకు చాలా ఆనందాన్ని సంతృప్తిని ఇస్తుందని చెప్పుకొస్తున్నారు రైతు జిల్లాని.
మీ ఊరు, మీరేం సాగు చేస్తారు?
మేము మాది రావురుపేట, వేటపాలెం మాది రావురుపేట, అచ్చుగట్టులంప. మేము బేల్దార్ మేస్త్రిని. మా చుట్టాలు వేశారు ఇక్కడ.
మీ పేరేం పేరు?
జిలాని, షేక్ జిలాని.
ఎక్కడ సాగు చేస్తే చూశారు?
మేము చిలకలూరిపేట దగ్గర తువ్వాడని అక్కడ చూసాము. మా చుట్టాలు వేస్తే దాన్ని బట్టి మేము కూడా వేయాలనుకున్నాం, వేసాము.
ఎంత సాగు చేశారు మీరు ఇక్కడ?
ఇక్కడ 40 సెంట్లు వేసాం మేము. మొక్క మేము తెచ్చి ఒక 1200 1500 మొక్క ఉండిద్ది.
ఎంత మొక్కలు తెచ్చారు? ఎన్ని రోజుల మొక్క?
అది వచ్చేసి 3 నెలలు. 3 నెలలు మొక్కను తీసుకొచ్చాం. ఏళ్ళు వచ్చినాక తీసుకొచ్చి పెట్టాం.
ఇప్పుడు ఎన్ని కాపులు తీశారు?
మూడో కాపండి.
ఎలా ఉంది ఆదాయం, మీ శ్రమ?
దేవుడి దయ వల్ల పర్వాలేదు. శ్రమ దగ్గ ఫలితం కూడా ఉంది. అంటే రేటు కొద్ది తగ్గిందిలే, మొన్న 150 ఉండేది, ఇప్పుడు కొద్ది తగ్గింది. అంటే అయినా పర్వాలేదు, దేవుడి దయ వల్ల బాగుంది మొక్క.
మీకు బిల్డర్ వర్క్ చేసుకుంటారు కదా, మరి ఇది ఎట్లా మీకు?
బేల్దార్ మేస్త్రి నేను. ఇది కూడా చేస్తాం, మా అబ్బాయి ఉన్నారు చేస్తుంటారు.
మీకేమైనా ఇంట్రెస్ట్ స్పెషల్ దేని మీద?
కొద్దిగా ఇంట్రెస్ట్ ఈ డ్రాగన్ మీద ఇంట్రెస్ట్ పెట్టి చేస్తున్నాం.
ఓకే.
చేలు ఉండేది అంటే మాకు చేలు కూడా ఉన్నాయిలే, వరి చేలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ వేసాము, అది ఖాళీగా ఉందని ఇంట్లో వేసుకున్నాం. ఇల్లు కూడా దగ్గరే చూసుకోవడానికి.
దీనికి కెమికల్స్ ఏమైనా వాడతారా మీరు? ఎట్లా ఇది?
కెమికల్స్ ఏమన్నా ఇది మన ఆర్గానిక్ వాడతాం, ఆవు పేడ, ఆర్గానిక్, మొత్తం ఆర్గానిక్.
ఎందువల్ల?
ఏమండి ఆర్గానికా? ఆర్గానిక్ మన బలం ఎక్కువ దీనికి. ఆర్గానిక్ అంటే ఈ ఇంగ్లీష్ మందులు అవి లేకుండా ఆరోగ్యానికి మంచిది, బలం ఉండిద్ది, తీపి కూడా వచ్చిద్ది, బాగా టేస్ట్ కూడా ఉండిద్ది కాయ, అది సైజు కూడా వచ్చిద్ది కాయ.
ఆరోగ్యం మంచిగా, భవిష్యత్తులో కూడా కొనసాగిస్తారా ఆర్గానిక్ రూపంలో?
ఆర్గానిక్ చేస్తానే ఉన్నాం. ఆడ కూడా ఉన్నాయి, చూశారు మీరు, రంబులు అవి ఉన్నాయి, ఆవు పేడ చూసుకున్నారు.
మొత్తంగా ఎలా ఉంది సాగు, మీకు తృప్తికరంగా ఉందా?
దేవుడి దేవుడు పర్వాలేదు, బాగున్నది.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశ రక్షణలో ప్రాణాలు అర్పించిన పోలీసు అమరవీరుల త్యాగాలను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. జిల్లా కేంద్రమైన బాపట్లలో నిర్వహించిన పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్.
జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీలకు ఎంపికైన చీరాల క్రీడాకారుడు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో జరగనున్న పోటీలకు రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించనున్న క్రీడాకారుడు ఎఫ్రాన్ను అభినందించిన జిల్లా అసోసియేషన్ ప్రతినిధులు. సముద్ర తీరంలో ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు. చీరాల వేటపాలెం మండలంలోని సముద్ర తీర ప్రాంతాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.